ముఖ్యమంత్రి అయినాక కూడా పోయిన వాడిని ఏనుగు గుర్తు ప్రచారం చేసిన వాడిని. నేనేమంటున్నానంటే మాయావతి కూడా మొదటి టైం అనేది మా ఓటు చాలు, హమారా పైసా హమారా హిసాబ్ ఎట్లనో హమారా ఓట్ రాజ్ ఓట్ హమారా రాజ్ తుమారా నహి చలేగా నహి చలేగా. వాళ్ళ సిద్ధాంతం అది చాలా శక్తివంతమైన స్లోగన్లు ఇవ్వకపోతే నడవదు. గరీబీ హఠావో ఇందిరాగాంధీ కదా, కన్షీరామ్ స్లోగన్. కన్షీరామ్ స్లోగన్ సాకారం కావడానికి ఇరవై ఏళ్ళు పట్టింది శ్రీనివాస్ గారు, ఇరవై ఏళ్ళు పట్టింది మాయావతి ముఖ్యమంత్రి కావడానికి.
అవును సార్,
కానీ మాయావతి ముఖ్యమంత్రి అయినాక బ్రాహ్మణ్ బనియా మన మన ఏమంటారు అనగార వర్ణాలు ఈ ముగ్గురు ఒకటి పోమని ప్రకటించింది. అక్కడ ఉత్తరప్రదేశ్ లో బ్రాహ్మణ ఓట్లు లేకపోతే నా మలగారికి పరిస్థితి లేదని అర్థమైంది ఆమెకు. అంటే ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇవన్నీ జిమ్మికులు చేస్తే ఎవరైనా పడతారు, ఆ జిమ్మికులు ఫెయిల్ అయితే అంటున్నాను. నేనేమంటున్నాను, వారి నుంచి ఆశించిన పార్టీ ఏమనుకుంటారంటే బీసీల రాజ్యాధికార పార్టీ అనుకున్నాను నేనైతే. అది పోయింది. ఇప్పుడు అందరి కోసం రాజ్యాధికార తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే వాళ్ళ వర్గాలు లేవు, కులాలు లేవు కదా, అందరు కావాలి నీకు, అందరు కావాలంటే రెడ్లు కూడా కావాలి. రెడ్డి ఓట్లు మాకు అవసరం లేదు అని డైరెక్ట్ రేవంత్ రెడ్డి నువ్వు చివరి ముఖ్యమంత్రి అని హెచ్చరించిన ఆయన మరి రెడ్లను కూడా పార్టీలు పెట్టుకున్నాడు అంటే ఏమన్నట్టు మంచిదే, నేను కాదంటలేదు. ఇది పైకి చూస్తే మంచిది అంటున్నాను, పైకి చూస్తే అన్ని వర్గాలను ఆదరించాలి కరెక్టే. దానికి ఇన్ని పార్టీలు ఉన్నాయి, నీ పార్టీ ఎందుకు అంటున్నాను నేను కదా. నీ పార్టీ స్పెసిఫిక్ గా ఒక ఒక ఎజెండాతో ఉంటే ఎవడైనా ఆదరిస్తారు.
అవును అవును
ఒక మాట చెప్తాను నేను, డిఎంకే అన్నా డిఎంకే, డిఎంకే పుట్టినప్పుడు ద్రవిడ హక్కులను కాపాడదామని పుట్టింది అది కదా. అన్నా డిఎంకే అయినా డిఎంకే నుంచి విడిపోయిన ఒక ప్రచ్ఛన్న పార్టీలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా ద్రవిడవాదాన్ని సమర్థిస్తారు, అదొక సిద్ధాంతం. ఇక్కడ ఏ సిద్ధాంతం ఉంది నీకు? బీసీ సిద్ధాంతమా, ఎస్సీ సిద్ధాంతమా, ఎస్టీ సిద్ధాంతమా? మరి నువ్వన్న ప్రకారం కవితలు అన్నట్టు మరి వీళ్ళందరితో కంచమా మంచం పోతే ఏమున్నదని ఒక ప్రశ్న వస్తుంది కదా. నువ్వన్న మాట ఇంకెవరు నేను అంటే నేను తప్పులు పడతా కనుక నువ్వన్న మాట నీకు వ్యతిరేకం. ఒక్క వేలు అటు చూపించావు, నాలుగు వేలు ఇటు చూపించినాయి కదా ఇప్పుడైతే. అందుకని స్పష్టత లేదనిపించింది. ఇంకో మాట చెప్తాను నేను, ఆ ప్రసంగం మొత్తం వినలేదు, అక్కడక్కడ టకటక మీ మన దీనికి వచ్చే ముందే నాకు వేరే ఒంటి గంటకు వేరే లైవ్ ఉండడం వాళ్ళు అక్కడ పోయినా కనుక అక్కడక్కడ చూసుకుంటూ వచ్చిన ఆ స్పష్టత మీరు ఇవ్వాలి, మీరు ప్రెస్ మీట్ లో ఉన్నారు కనుక.
right
నేనేమంటున్నానంటే అక్కడ ఆయన ప్రసంగంలో స్పష్టత లోపించింది, ఒక ప్రణాళికబద్ధంగా నడవలేదనిపించింది. ఎప్పుడైనా పార్టీ ప్రకటన ఎంత ఉత్తేజకంగా ఉండాలంటే నేను అనేవాడిని ఏం చేస్తా ఈ సమాజానికి, ఈ సమాజానికి నా పార్టీ ఏం చేస్తుంది అని దిశానిర్దేశం చేసేవి కావాలి కానీ యాంకరింగ్ నడవదంటాడు. నాలాగనో మీలాగనో మనం నేను ప్రశ్న జవాబులు ఇస్తున్నా, ఇది నడవదు.
right
ఒక స్ఫూర్తిదాయక ప్రసంగం ద్వారా మొదలు పెట్టాలి.
right
అట్లా మొదలుపెట్టిన వాళ్ళే బోటా కట్టిండ్రు. చిరంజీవి పార్టీ ఎంత ఆర్భాటంగా మొదలైంది, ఏమైంది చూసిండు కదా. పవన్ కళ్యాణ్ పార్టీ ఎంత ఆర్భాటంగా మొదలైంది చూసిండు కదా. ఇప్పుడు విజయ్ విజయ్ మన మన దళపతి విజయ్ కూడా పార్టీ మొదలు పెట్టిండు కదా, ఏమవుతుందో చూస్తున్నాం కదా. నేనేమంటున్నా అంటే ఇవ ఇవన్నిటితో పాటు మనం కూడా ఏదైనా ఎజెండా కట్టుబాటకపోతే, ఎజెండా ఓటు లేకపోతే, జెండా మాత్రమే ఉండి రంగులు మాత్రమే ఉండి ఎజెండా లేకపోతే ఫెయిల్ అయిన పార్టీలు చాలా ఉన్నాయి. దాన్ని నేను ఒక రకంగా చెప్తున్నా, ఆయన వయసులో ఆయన కానీ పెద్దవాడిగా ఆశీర్వదిస్తున్నా, మంచి పని చేస్తున్నాడు, మంచిది కాదట్లేదు. కానీ party పెట్టగానే దాన్ని నడపడం మీరు అని చాలా కష్టం.
right
మీరు అనేది కరెక్ట్, పార్టీ నడపడం చాలా కష్టం నాకు.
right right okay Sir thank you sir.
ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే పోటీ చేస్తే, ఎంపీ పోటీ చేస్తే అని ఖర్చు ఎంత పెట్టాల్సి చూస్తున్నాం కదా. ఒక వార్డు మెంబర్కి పోటీ చేస్తే ఒక corporator లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది కదా.
అవును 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 sir sir
రాజకీయంలో ఈ మద్యము డబ్బు ప్రమేయం పోకుండా ఎన్ని పార్టీలు వచ్చినా వాళ్ళందరూ కూడా ఫెయిల్ అయిన సందర్భాలు చూసినాం.
right
అంటే డబ్బు దశకం ఉంటేనే ఉంటే కనుక ఏదైనా సరే కొంత మంచి సాహసం చేస్తున్నాడు, సాహసం చేయరా డింభక అని మన ఎస్వి రంగారావు గారు పాతాళ భైరవి సినిమాలు అన్నట్టు డింభకుడు సాహసం చేయని అంటే success కానివ్వండి అట్లా.
right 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 thank you thank you sir thank you thank you thank you sir. మొత్తానికి మీ విలువైన సమయాన్ని మాకోసం కేటాయించారు. సో మొత్తానికి తీన్మార్ మల్లన్న తెమ్మ తెలంగాణ విమోచన దిన దినోత్సవాన్ని వేదికగా చేసుకున్నారు. అటు బీ బీజేపీ కాంగ్రెస్లు ఒకవైపు రా హైదరాబాద్ రాజధానిలో మరి అంగరంగ వైభవంగా వేడుకలు ప్రజా ప్రజల్ని సమీకరించి చేస్తున్న క్రమంలో మరి ఇదే రోజున తీన్మార్ మల్లన్న మరి పార్టీ ప్రకటన చేయడం, అది కూడా టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టడం కావచ్చు. సో మొత్తానికి కొంత ఆరం ఆరంభ శూరత్వం లేకున్నప్పటికీ ఆరంభించడం అయితే మరి నిజంగా ఇది గొప్ప సాహసం. సో దీంట్లో ఒక జెండా ఉంది కానీ ఎజెండా అయితే లేదనే అభిప్రాయాన్ని అయితే మరి పొలిటికల్ అనలిస్టు బండారు రామ్మోహన్ గారు చెప్తున్నారు. ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి ninety nine TV.
Congress చేస్తున్న దుష్ప్రచారం కాళేశ్వరాన్ని కూలేశ్వరం అని. వంద భాగాలు ఉన్న ఒక ప్రాజెక్టులో ఒక్క బ్యారేజీలో ఆ బ్యారేజీలో ఉండే ఎనభై ఐదు పిల్లర్లలో రెండు పిల్లర్లు కుంగితే పడిపోలేదు, కుంగినాయి అంతే. కుంగితే కొట్టుకపోయింది, కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది అని చిల్లర మాటలు మాట్లాడేటోళ్లకు మనం గుర్తు చేయాల్సింది ఒకటే, ఎంత నోటికి హద్దు అదుపు లేకుండా లక్ష కోట్లు కొట్టుకుపోయిన పోయినాయి అంటాడు ఒక ఆయన ముఖ్యమంత్రి గారు. కానీ ముఖ్యమంత్రి గారు మామగారు చెప్తున్నారు.